ఎందుకని మీరు నన్ను క్వశ్చన్ చేయండి. ఎందుకంటే ఎంతోమంది కళ్ళు లేకుండా ఉన్నారు, గుడ్డోళ్ళు లెక్క ఉన్నారు, కొంతమంది కాళ్ళు లేవు, కొంతమందికి చేతులు రాయడం రాదు, కొంతమందికి ఇవి విరిగిపోయి ఉంటాయి, కొంతమందికి బ్రెయిన్ కూడా పనిచేయదు, కొంతమందికి మాట మంచిగా రాదు. అన్నీ మనకు దేవుడు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. మనము భగవంతుడికి 100 సార్లు 1000 సార్లు thank you చెప్పినా తక్కువనే. అయినా మనము ఏం రాయం, ఏం చెయ్యం, ముందుకు పోము, వెనుకబడి ఉంటాము. కానీ ఎవరికైతే రాయడం రాదో, ఎవరికైతే చేతులు ఉండవో వాళ్ళు కాళ్ళతో రాస్తున్నాడు.
అవును టీచర్.
కాళ్ళు కూడా మంచిగా లేకుంటే, కాళ్ళు చేతులు మంచిగా లేకుంటే నోరుతో రాస్తున్నాడు. అర్థమవుతుందా? ఏం కాకుంటే డ్రాయింగ్ ఇట్లా రెండు రెండు వేళ్ళు ఉంటే రెండు రెండు వేళ్ళతోనే చేస్తున్నారు. మాట రాకుంటే సైగలతోనే పని తీసుకుంటున్నారు. వాళ్ళు గొప్ప గొప్ప పదవులలో ఉంటున్నారు. అర్థమవుతుందా? మరి మీరు ఎందుకు అదృష్టవంతులని నేను చెప్తున్నా అంటే, మీకు నోరుంది, కళ్ళున్నాయి, చేతులు మంచిగా ఉన్నాయి, బ్రెయిన్ మంచిగా ఉంది, మీరు ఆలోచించగలరు, మీరు మాట్లాడగలరు, కానీ టైం వేస్ట్ చేస్తారు. నాకు కోపం అక్కడ వస్తుంది. అర్థమవుతుందా? ఆ కోపం నాకు చాలా వస్తుంది. ఎందుకంటే నేను వాళ్ళని చూస్తా, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, మీరు కూడా చూసి ఉంటారు వీడియోలలో చూసిండ్రా?
టీచర్, ఫిఫ్త్ క్లాస్లోనే వచ్చింది పాట.
పాఠం కూడా ఉండొచ్చు మీకు.
టీచర్, మా స్కూల్లో
టీచర్, 2 మినిట్స్ అయింది.
జ్యోత్స్ననా?
2 మినిట్స్.
ఒక ఆయన రియల్గా వచ్చి రాసి చూపెట్టిండు టీచర్.
అట్లా అయితే నాన్న నేను చెప్పేది అదే. నేను ఇప్పుడు నా టాపిక్ వచ్చేస్తే నేను ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే, ఇటు ఇను, నా మనసులో ఏముందంటే, మీరు టీచర్కి ఏమన్నా ఇయ్యదలుచుకుంటే మీరు చక్కగా చదవండి, అదే పెద్ద గిఫ్ట్.
3 మినిట్స్ అయితే
మీరు చక్కగా రాయండి, అదే పెద్ద
గిఫ్ట్.
మీరు చక్కగా వినండి, అదే పెద్ద
గిఫ్ట్.
కానీ టీచర్లకు ఎటువంటి గిఫ్ట్ అవసరం లేదు.
లేదు.
మీరు బాగుపడడమే గిఫ్ట్, మీరు మంచిగా ఉండడమే గిఫ్ట్, మీకు మంచిగా 10 మంది మెచ్చుకుంటేనే అది ఒక పెద్ద గిఫ్ట్, బహుమతి, పురస్కారం.
గిఫ్ట్. గిఫ్ట్.
మరి నేనేం కోరుకుంటున్నా మీ నుంచి అంటే, మీరు నోట్స్ మంచిగా రాయండి, వర్ణమాలలు మంచిగా నేర్చుకోండి, అక్షరాలు సొంతంగా రాయడానికి ట్రై చేయండి, ఎగ్జామ్ సొంతంగా రాయడానికి ట్రై చేయండి. వచ్చిన వాడు రాని వాడికి చెప్పకండి ఎగ్జామ్లా, ఓకేనా? ఎగ్జామ్ అయిపోగానే వాడికి ఏమైనా టీచర్ తిడితే మీరు దగ్గరికి వెళ్ళి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పండి. ఈ మూడు గిఫ్టులు నాకు కావాలా. ఏంటండి అవి? నేను చెప్పే నోట్స్ కంప్లీట్గా ఉండని, నేను వర్ణమాల కావచ్చు, మాత్రాయే కావచ్చు, ఇవి వస్తేనే హిందీ వస్తుంది. మాత్రాయే కావచ్చు, బారహ ఖడి కావచ్చు, 12 खड़ी सब, ओके।
పాత్ర.
और कैसे करना, लगाए तो कैसा, नहीं लगाए तो कैसा, రూల్స్ నేను కొన్ని రూల్స్ చెప్పిన, ఆ वो రూల్స్ और शब्द, వాక్య, వ్యాకరణ్ ఇవి వచ్చేస్తే మీకు హిందీ లాంగ్వేజ్ టోటల్గా
వచ్చేస్తుంది.
ये आ गए तो आपको हिंदी पढ़ना लिखना बहुत अच्छा आएगा। यही मेरे लिए बड़ी से बड़ी गिफ्ट है, बड़ा से बड़ा पुरस्कार है।
गिफ्ट है। टीचर।
समझ में आया?
समझ में आया, आया।
బంద్ చేసి.
టీచర్.